నిన్న జరిగిన కాశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ టెర్రరిస్టులు టూరిస్టులపై, భారతీయులపై చేసిన దాడిని యావత్ ప్రపంచం తీవ్రంగా ఖండిస్తుంది. ఒకటే, పాకిస్తాన్ని భూస్థాపితం చేయాలనే పట్టుదలతోనే ప్రజలందరూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, భారతదేశ ప్రజలు మరి నరేంద్ర మోడీ గారిని ఎన్నుకొని ఎందుకు కుర్చీలో కూర్చోబెట్టారు? పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదాలను అణచివేయాలని మాత్రమే కూర్చోబెట్టారు. కానీ మోడీ గారు మోడీ గారు కుర్చీలో కూర్చొని సినిమా సినిమాలు చూస్తున్నారని నేను అడుగుతున్నాను వారిని. పాకిస్తాన్పై భీకర యుద్ధం ప్రకటించాలి. భారతదేశ రాజకీయ పార్టీలన్నీ పార్టీలు పక్కన పెట్టి ఏకతాటి మీదకి వచ్చి పాకిస్తాన్పై పట్టు బిగించి పాకిస్తాన్ని భారతదేశ ప్రపంచ దేశాల చిత్రపటంలో లేకుండా చేయాలని నేను కోరుతున్నాను. అదేగాక భారతదేశంలో ఉన్న అన్ని మతాలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరు ఏకతాటిపై వచ్చి అందరూ చనిపోయిన కుటుంబాలకు శాంతి ర్యాలీలు తీసి భారతలో భారతదేశంలో సర్వ మతాల ఐక్యతని చాటాల్సిందిగా నేను కోరుతున్నాను. వెంటనే భారతదేశం పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించాలి ప్రకటించాలి ఆ ప్రకటించి పాకిస్తాన్ని భూస్థాపితం చేయాలి చేయాలి. భారతీయ ప్రతి ఒక్కరు ప్రజలు కూడా మరి సైనికుల వెంట ఉంటామని అంటున్నాను. తక్షణమే కనుక కేంద్రం సీరియస్ తీసుకొని పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించకపోతే కేంద్రంపై ఎనలేని ఒత్తిడి తెచ్చి ఆందోళన కార్యక్రమాలు చేస్తామని నేను కేంద్రాన్ని కోరుతున్నాను.